M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Social media దుమ్ము లేపేస్తున్నారు. ఈరోజు trending అనమాట. ఇప్పుడే కాదు, రాజాసాబ్ అనుకున్న దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ వెయిటింగ్. సో ఇప్పుడు మీ నుంచి వచ్చిన, ఆ, మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి టీజర్ వచ్చింది?
మా నాకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అంటే prabhas గారిని ఆ, చా ఇలా ఎలా చూడాలనుకుంటున్నామో అలా చూపించామనేది ఒకటి. నెక్స్ట్ ఎలా చూపించాలో అలా అనుకుంటున్నాం అనేది. నెక్స్ట్ ఇంకొకటి, ఆ, సినిమా చాలా కొత్తగా ఉందని, ఈ జోనర్లో prabhas గారిని పెట్టడం అనేది అదొక పెద్ద ఎలిమెంట్ అని, ఇలా మ్, అసలు రకరకాలుగా ఇంకా బ- ఆ, అన్ని పాజిటివ్ కా కామెంట్స్. ఎక్కడా కూడా ఆ, ఇలా తీస్తే బ్యాండ్ దాని గురించి టాపిక్ లేకుండా వాళ్ళకు చిన్న సర్ప్రైజింగ్ షాకింగ్ ఎలిమెంట్ లాగా ఉంది. ఆ, మేము ఫస్ట్ నుంచి ఫీల్ అయింది అదే. అది ఇవాళ ఓపెన్ చేసాము. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి మీ అందరు ఇలా మాట్లాడటం.
yes, మెయిన్గా ఇంతకుముందు
Sir, biggest biggest horror fantasy Indian స్క్రీన్స్లో అన్నారు. అంటే దాని మీనింగ్ ఏంటి సార్? డెఫినేషన్ ఏం చెప్తారు?
అంటే నేనేంటంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రేమకథ చిత్రం తీశాను. అప్పుడు తీసినప్పుడు ఏంటంటే హర్రర్ కామెడీ. దాని తర్వాత ఒక నియర్ బై ఒక హై ఫైవ్ హండ్రెడ్ ఫిలిమ్స్ వచ్చి ఉంటాయి సౌత్ ఇండియా మొత్తంలో. హిందీలో కూడా ఆ జానర్ వెళ్ళింది. బట్ హర్రర్ కామెడీలో కాకుండా హర్రర్ కామెడీలో ఒక ఫ్యాంటసీని యాడ్ చేయటం అంటే ఇంతవరకు అంటే హాలీవుడ్లో కూడా వేరే చేశారు కానీ జానర్స్ ఇలా రెండు మిక్స్ చేసి చేయలేదు. దాన్ని నేను యాక్చువల్గా రాసి దాన్ని కొత్తగా ఆ, చేశాను. అది ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది అది.
అండ్ మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ ఆయన ఫింగర్స్ కూడా యాక్ట్ చేస్తాయి అని చెప్పారు మీరు, వెనక నుంచి నడుస్తున్నా కానీ ఆయన చూసినా
Sir, first time
ఆయన
కూర్చున్నా కానీ అని. ఇందులో మెయిన్గా త్రీ జోనర్స్ని టచ్ చేశారు, కామెడీ, థ్రిల్లర్, రొమాంటిక్. సో మీకు ఏమనిపించింది సార్?
అవును, మూడు పర్ఫెక్ట్గా డీల్ చేశాను అనిపించింది. <laughs> ఆయన మూడు పర్ఫెక్ట్గా కథలో బ్లెండ్ అయినాయి అనిపించింది. వీటితో పాటు చాలా మంచి బలమైన ఎమోషన్ కూడా ఉందన్నమాట సినిమాలో. అది కూడా మీరు చూస్తారు.
sir first time మీరు విఎఫ్ఎక్స్ ఎక్కువ బేస్ అవుతున్నారు. విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ దీని మీద ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయండి? అంటే మీకు నేర్చుకోవాలి కదండి చాలా.
నేను వచ్చిందే ఫస్ట్ యానిమేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి.
ఓకే.
నేను మా ఆ యానిమేషన్లో నేను టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ నుంచి యానిమేషన్లోనే చేశాను. అప్పటికి ఇంకా సీజీలు అవి రాలే. నేను యానిమేషన్ ఫ్యాకల్టీగా చేసేవాడిని. టూ డీ యానిమేషను, దాని తర్వాత త్రీ డీ వాళ్ళకి ఫ్యాకల్టీగా చేసేవాడిని. దాని తర్వాత నాకు ఎప్పుడూ ఆపర్చునిటీ రాలేదు. నేను యాడ్స్ ఏవో చేసేవాడిని. కానీ దాని తర్వాత ఈ రోజుల్లో బస్ స్టాపు ఈ సినిమాలన్నీ రాయడం యాక్చువల్గా నేను చేసేవాడిని. నేను బిఫోర్ కూడా అన్నా, విఎఫ్ఎక్స్ సినిమా తీసినప్పుడు what I am అనేది నిజంగా తెలుస్తుంది.
దాని గురించి వెయిట్ చేస్తున్నానన్న. ది- ఇది కరెక్ట్గా నాకు యాక్చువల్గా బడ్జెట్స్ ఇవన్నీ దొరికినాయి అనమాట.
Prabhas గారి కెరియర్కి ఇది ఎలా ఉంటుంది సార్? అంటే ఆయన పెద్ద లార్జ్ స్కేల్.
చాలా కొత్తగా ఉంటుందండి. ఎందుకనంటే ఆయన ఈ ఈ జోనర్లో ఇలా చేయడం అనేది గ్రేట్ కాబట్టి. ఫస్ట్ హారర్
అండ్ ఈ సెట్ ఈ సెట్ చూపించడం ద్వారా ఇంకా క్యూరియాసిటీ మాకు పెరుగుతుంది జనరల్గా.
పెరిగింది కాబట్టి డెఫినెట్గా సినిమా కోసం వెయిట్ చేయండి. సినిమా వచ్చినప్పుడు చూడండి. ఇది ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మోర్ పాజిటివ్ ఇవి మీరు ఇంకా చూడబోతుంటారు.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
I'm good. I'm good. How are
so ఫస్ట్నే దాని గురించి మాట్లాడుతున్నాను, జాతిని తగలబెట్టబోతున్నాం అని షర్ట్ మీద ఇండికేషన్ వేశారు, దాని meaning?
అవును. Uh, that is a fans function. I want to make them happy and I want to make them how confident we are. And because I always interact with fans of every hero when I make a film, uh, when I am part of a film. So I asked director Maruti Garu, shall I? He said it's okay. So <laughs> I will like that.
Sir, మేము ఇలాంటి పదాలు వినాలనుకుంటున్నాం, రూటెడ్ పదాలు, జాతిని తగలబెట్టబోతున్నాం అలాంటి పదాలు. మీరు ఇంగ్లీష్లో చాలా ఫాస్ట్గా మాట్లాడుతున్నారు first.
So uh, being it's a pan film, I have to talk every language, especially English. And Jatini, it's a Telugu word. You will understand. It's in. Hmm.
Yeah, so sir sir అంటే ఏమన్నా చూసారండి కొంచెం ఒక ఫార్టీ మినిట్స్ అన్న ఏదైనా footage, complete footage?
I, I saw all, all of the most of the rushes, whatever we had shot, because every day I'm, I'm in the set, so we are very much confident.
Yeah yeah so ప్ర Prabhas గారి ఫిల్మోగ్రఫీలో ఈ ఫిల్మ్ ఎలా అవుట్ స్టాండ్ అవుతుందని అనుకుంటున్నారు?
Prabhas గారి ఫిల్మోగ్రఫీలో లాస్ట్ డికేడ్ నుంచి ఆయన కొన్ని సబ్జెక్ట్స్ పరంగా కొన్ని ఎలిమెంట్స్ టచ్ చేయలేదు. సో ఆ ఎలిమెంట్స్ అన్నీ కూడా ఈ సినిమాలో ఉంటాయి. సో ఫ్యాన్స్కి ఒక ఫుల్ ఫీస్ట్.
సో ఇది కంప్లీట్ విఎఫ్ఎక్స్ బేస్డ్. విఎఫ్ఎక్స్ అంటే ఈ మధ్య ట్రోలింగ్స్ ఎక్కువ చూస్తున్నాం, మీరు మీకు కూడా తెలుసు. పెద్ద పెద్ద చిరంజీవి గారు లాంటి సినిమాని ట్రోల్ చేస్తున్న రోజులు ఇవి.
చిరంజీవి గారి సినిమానే అలాంటిది ఏం లేదండి. చిరంజీవి గారు is a legend. అంటే ట్రోల్ చేసేవాళ్ళు ఎనీ సినిమాని ట్రోల్ చేస్తారు. అది దాన్ని మనం కన్సిడరేషన్లో పక్కన పెట్టేస్తే, apart from V F X, this is not a just V F X film, it's a content rich film. Content నుంచి అన్నీ వస్తాయి. దాంట్లో విఎఫ్ఎక్స్ ఒక part. So and many Hollywood studios also contributed V F X to the film. So it will I I feast.
So biggest horror fantasy అని చెప్పి ఒక ఇండియన్ స్క్రీన్స్లోనే, సో దాని డెఫినేషన్ ఏం చెప్తారు మీరు?
ఇది ఒక ఫార్టీ వన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్తో ఒక సెట్ వేశారండి. ఇండియాలోనే ఒక హారర్ సెట్ ఎప్పుడు వేయలేదు ఇలాంటిది ఒక సినిమాకి. సో ఇలాంటి ఒక త్రీ ఫోర్ సెట్స్ ఉన్నాయి ఫిల్మ్లో. So the makers decide to go with the Indian biggest horror fantasy.
ఏ ఏ సినిమాలో అయినా సరే ప్రోటగనిస్ట్ యాంటాగనిస్ట్కి తగ్ ఆఫ్ వార్ ఉండాలి. సో ఇక్కడ పెద్ద పవర్ఫుల్ లెజెండ్స్ ఉన్నారు, ఒకరేమో prabhas గారు, ఇంకొకరేమో సంజయ్ దత్ గారు. వాళ్ళిద్దరి మధ్య తగ్ ఆఫ్ వార్ ఎలా ఉండబోతుంది?
అది ఇప్పుడే టీజర్ వచ్చింది కాబట్టి ఎక్కువ రివీల్ చేయకూడదు. బట్ As you go, teaser తర్వాత సింగిల్స్ వస్తాయి, సింగిల్స్ తర్వాత ట్రైలర్స్ వస్తాయి. So everything you will all know.
So finally Thaman గారు ఈసారి థియేటర్స్లో స్పీకర్లు తగలబెట్టబోతున్నారు ఏంటి?
So తమన్ గారికి ఒక స్పెషల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మ్యూజిక్ సందర్భిస్తే. సో ఆయన ఆయన ఫ్యాన్స్ని ఆయన గ్యారంటీగా సాటిస్ఫై చేస్తాడు. Because ఇలాంటి జోనర్స్కి ఎక్కువ మ్యూజిక్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది కాబట్టి he did splendid job. టీజర్లోనే కొంచెం చూసాం, మనం సినిమాలో ఫుల్ ఫ్లెడ్జ్గా చూస్తాం.
Thank you so much sir, thank you. Hi Sai గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ సోదరా, బాగున్నారా? How are you?
బాగున్నాను. Yeah, first of all first time అంటే అదే మీకు డైరెక్షన్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంది.
చెప్పండి, పట్టుకుంటా.
సో ఇక్కడ ఇప్పుడు మీరు కూడా బిజీ షెడ్యూల్లో ఉండి prabhas గారు ఈ రాజాసాబ్ వర్క్ చేయడానికి మారుతి గారు ప్రథమ కారణమా, prabhas గారు కూడా ఎంతో కొంత కారణమా?
హాయ్ హాయ్ లలింగ్. ఇది ఆ, ఒక మ్యాజిక్ అంటారు కదా, అలాగా. I'm so first of all I'm really proud of Maruthi గారు. ఎందుకంటే ఆయన మనకి ఈ రోజుల్లో దగ్గర నుంచి ఆ, ఒక కెమెరా, చిన్న కెమెరా పట్టుకొని ఫోటో కెమెరా తీస్తూ అక్కడి నుంచి ఇంత పెద్ద సెట్టు, పెద్ద హీరో, ఆ జర్నీ దగ్గరుండి చూశాను. బట్ ఈ సినిమాలో కూడా నేను అక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అండ్ యాక్టింగ్, ఇక్కడ చిన్నది క్యారెక్టర్ చేశానులే కానీ కానీ ఫుల్ లెంత్ నేను కూడా వన్ ఆఫ్ the creative టీంలో భాగంగా ఉండడం I'm so happy. ఇది ఇది ఒకరి మీద ఒకరికి జరిగిన వాళ్ళ నమ్మకంతో కుదిరింది అనమాట. అంటే ఒక హీరో ఒక డైరెక్టర్ కలిసి నమ్మితే ఎట్లా ఉంటుంది, ఒకరిని ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకుని ఒకరినొకరు ఒకరి టాలెంట్ని ఒకరు నమ్మితే ఎట్లా ఉంటుందో అట్లా కలుసుకున్నారు వాళ్ళు. అది మాకు సెట్లో ప్రతిరోజు చాలా కన్నుల పండుగగా ఉండేది అనమాట.
సో మీరు టీజర్ వచ్చింది, రెస్పాన్స్ చూసారా? ఏమని ఏమని వచ్చింది ఫస్ట్ కాంప్లిమెంట్?
ఫిల్మ్ ఇంకా బాకీ అంటున్నాను నేను, ఎందుకంటే మేము చూసింది చాలా ఎక్కువ, చేసింది చాలా ఎక్కువ. ఇది చాలా తక్కువ ఇచ్చారు. నేను అదే కొంచెం డిసప్పాయింట్, ఎందుకు ఇంకొంచెం ఇవ్వచ్చు కదా ఇవ్వచ్చు కదా అంటే సో ఓకే మనకి ఇంకా ట్రైలర్ ఉంది కదా అని అన్నారు మారుతి గారు. బట్ మీరు దీనికే ఎగ్జైట్మెంట్ అవుతున్నారంటే నాకు తెలిసి I hope ట్రైలర్కి ఇంకా ఎగ్జైట్ అవుతారు, సినిమాకి మోర్ ఎగ్జైట్మెంట్ ఉంటుంది.
సో ఇండియన్ స్క్రీన్స్లో మొత్తం అన్నిటిలో బిగ్గెస్ట్ హారర్ ఫ్యాంటసీ అన్నారు, ఎందుకు అన్నారు అన్నమాట?
అంటే హారర్కి నాకు తెలిసి మన ఇండియాలో ఇంత యూజ్ ఎక్స్పెన్సివ్ చేసి ఉండరు. హారర్ జానర్ అనేటప్పటికి దాని లిమిటెడ్ బడ్జెట్ అదే ఉంటుంది కదా. మీరు చూసారు కదా సెట్ కానీ, దీని పనిచేస్తున్న గ్రాఫిక్స్ టీమ్ కానీ, సో అందుకనే అంత ఇది ఇది this is a big horror romantic comedy. ఈ జానర్ని ఇంత పెద్దగా ఇంత ఎక్స్పెండేషన్గా ఎవరు చెప్పలేదు, అందుకే అని ఉంటారు. That's true, నేను I witness కాబట్టి.
సో prabhas గారిని సెట్స్లో అబ్జర్వ్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది? అంటే బాగా విట్నెస్ చేసినప్పుడు ఆయన యాక్షన్ కావచ్చు, ఆయన యాక్టింగ్ కావచ్చు, లేదంటే యాక్షన్ సీక్వెన్సెస్ కావచ్చు, కామెడీ కావచ్చు ఎస్పెషల్లీ.
ఆయన ఎప్పుడు బాహుబలి ఆయనకు తెలుసు, ఎప్పుడు డార్లింగ్ ఎప్పుడు ఆయనకి తెలుసు, రెండు ఆయనకి తెలుసు కాబట్టి ఆ సిచ్యువేషన్కి వచ్చినప్పుడు అలాగా వెళ్తుంది. ఈ సో ఇంటెన్స్ అండి. ఇంకా ఆయన గురించి మనం చెప్తే ఆయనకి చాలా ఇష్టం సినిమా అంటే, మంచి సినిమా చాలా ఇష్టం ఆయనకి. అది కనిపించి ఉండేది ప్రతి క్షణం దాని మీద డిస్కషన్లు వీళ్ళు.
Is ఈ సినిమా లవర్ ఆయన. అది బాగా గమనించాను. అది చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. అంటే అంత పెద్ద హీరో అయ్యుండి మనం మనం ఏం చేస్తే అది అయిపోద్దిలే అనుకోరు ఆయన. వచ్చిన కాడి నుంచి ఆ డిస్కషన్ కానీ వీళ్ళు మాట్లాడుకోవడం అట్లా ఉంటుంది.
ఎప్పుడన్నా సెట్స్లోకి ఫుడ్ వచ్చిందండి? ఆయన ఫుడ్ ఖచ్చితంగా.
ఆ, వస్తుంటుందండి, చాలాసార్లు పంపిస్తుంటారు.
ఏంటి స్పెషల్ ఏమొచ్చింది చెప్పండి మీరు తిన్న- మీరు దాన్ని.
అలా లేదు, ఒకసారి పంపిస్తారండి రకరకాలు, ఎవరన్నా మంచి యాక్టర్ అన్నీ పంపిస్తారండి ఆయనకి. స్పెషల్ ఫుడ్ అంటే ఫుడ్ అని ఆయన తోసేస్తారు కానీ is very good talk, చాలా బాగా మాట్లాడతారు ఆయన. దాని అది దానికంటే బాగుంటుంది.
సో అంటే మే- మేము ఒక ఒక సీనే చూసాం, యాక్షన్ సీక్వెన్స్ అయితే జస్ట్ ఫైర్తో చేసింది ఒకటే చూసాం. మిగిలిందంతా ఆయన ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్నే ఎక్కువ చూసాం. ఏం అబ్జర్వ్ చేయ ఏం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఎక్కువ సినిమాలో?
అంటే నాకు నేను పని చేశాను, నాకు తెలుసు కాబట్టి అన్నిట్లో చిన్న చిన్న ముక్కలు పెట్టారు అంతే.
అవును.
ఒక ఇప్పుడు మీరు యాక్షన్ అనుకుంటే అది ఆకాశానికి అందేంత ఉంది ఇందులో, కామెడీ అంటే అదొక అంత ఉంది. అట్లా అన్నీ బ్యాలెన్స్ చేశారండి ఈ సినిమా. మన ఇండియన్ సినిమాకి కావాల్సిన ఆ హీరోకి మిస్ అయినవి ఇలా ఒక స్ట్రాటజికల్గా చేశారు. బట్ స్క్రీన్లో బాగుంది.
సో ఇప్పుడు prabhas గారి సినిమాలు అంటేనే అన్నీ మనకు తెలుసు, పాన్ వరల్డ్ని ఏం చేస్తున్నాయి. సో సడన్గా ఒక కొత్త పంద మార్చి ఒక కొత్త రూట్లో ఈ సినిమా రావడం ఎలా ఉంటుంది అంటారు రేపొద్దున్న ఆయన కెరీర్?
ఆ, ఇందులో కొత్తదనంతో పాటు పాత వింటేజ్ కూడా ఉంటుంది. ఇది కొత్త వింటేజ్ మిక్సింగ్ ఇది బాగుంటుందండి. It's beautiful story first of all. ఈ ఈ మనం ఎన్ని పై విషయాలు మాట్లాడుకున్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మొన్న సినిమా చూసాం, అదొక మారుతి గారు అద్భుతంగా రాసేసారు.
సినిమా మొత్తం చూసారండి?
డైరెక్టింగ్లో రోజు చూస్తాను కదా,
ఓకే ఓకే అంటే లేదు, మొత్తం ఫస్ట్ కాపీ ఏమన్నా చూసారా?
అంటే చూస్తుంటాం కదా, అయ్యి బాబోయ్ ఇది ఒక అద్భుతం అని చెప్తుంటే మళ్ళీ గట్ ఫీలింగ్.
ఓకే ఓకే గట్ ఫీలింగ్ ఒకటి ఉంటుంది, వస్తుంది కదా చూసిన తర్వాత ఇవన్నీ. అంటే నేను జస్ట్ మేకింగ్ విజువల్స్ గురించి చెప్తున్నారు అనుకున్నాను.
నేను అందుకే I'm I'm really proud of Maruthi గారు అంటున్నానండి. అసలు ఆయన రైటింగ్ మనకు మొదటి నుంచి తెలిసిన వ్యక్తి వేరు కదా, చిన్న సినిమాలు చేసి ఆ లిమిట్లో చేసిన ఆయన ఇంత పెద్దది అన్నప్పుడు ఎట్లా డీల్ చేస్తాడని ఆయన క్వశ్చన్ మార్క్ లాగా మాకు ఉంటుంది కదా. స్క్రిప్ట్ రాసినప్పటికీ, స్క్రిప్ట్ దగ్గర మనం చూస్తున్నప్పటికీ, పని చేస్తున్నప్పటికీ, కానీ ఒక ఫ్లోకి వచ్చిన తర్వాత ఒక నలభై ఐదు రోజులు ఒక ఎపిసోడ్ చేస్తుంటుంటే ఆ సీన్స్
అంటే ఒకప్పుడు కార్స్లో మారుతి సుజుకి ఎలాగో మారుతి గారు అలాగే సినిమా ఇండ- మన తెలుగు ఇండస్ట్రీకి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక <laughs> యా యా
కంఫర్టబుల్గా ఎకనామీగా. ఇప్పుడు ఒక నిజంగా మీరు అన్నట్టు మారుతి గారు అంటే ఒకప్పుడు మారుతి సుజుకిలో ఎకనామీ, మనకి బడ్జెట్, కంఫర్టబుల్, ఒక చిన్నది అట్లా కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇది బ్రాండ్, ఇది ఇది ఫారెన్లో తిరుగుతుంటుంది ఈ బ్రాండ్కి ఈసారి
స్కేల్ మారిపోయింది. మళ్ళీ మళ్ళీ రీస్టార్ట్ అవుద్ది అంటారు ఇక్కడ నుంచి ఇంజన్ గట్టిగా స్టార్ట్ అవుద్ది ఈసారి, గట్టిగా హార్స్ పవర్ ఎక్కువ ఉంటుంది అంటారా మారుతి గారి కెరియర్ గురించి అంటున్నాను ఈసారి ఈ సినిమా తర్వాత?
కనపడుతుంది కదండి. అంటే అంత పెద్ద హీరో ఈ కంప్లీట్ చేంజ్ అని మీకు తెలుస్తుంది, ఇంకా నేనేం చెప్పడం ఉంది, అందరికీ తెలుస్తుంది.
యా మీరు మీరు పోనీ దీని తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కంప్లీట్గా ఎంటర్ అవుతారా?
నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ అండి. నేను ఇప్పుడు డైరెక్షన్ ట్రయల్స్లో ఉన్నాను. నాకు డైరెక్షన్ మొదటి నుంచి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. ఇప్పుడు సడన్గా మళ్ళీ డైరెక్షన్లోకి వెళ్తున్న టైంలో ఈ టూ ఇయర్స్ నాకు ఈ ఆపర్చునిటీ మారుతి గారు రమ్మని, ఇందులో పనిచేయని అవకాశం ఇచ్చారు. సో అంత పెద్ద సినిమా, ఇంత పెద్ద మనుషులు, ఇంత అన్నీ గ్రేట్ థింగ్స్ కదా, నాకు ఎగ్జైట్మెంట్తో ఇందులో దూరానండి. ఇది అయిపోయింది కాబట్టి ఇప్పుడు నా సినిమా ట్రయల్స్లో నేను ఉన్నా.
prabhas గారికి ఏమైనా కథ చెప్పే ప్రయత్నం చేశారు prabhas గారు?
అయ్యో prabhas గారిది కాదండి, మనం చిన్నగా ఇప్పుడు ఏదైనా గెలిచిన తర్వాత ఇది Maruti గారు ఎలా వచ్చారు చూడండి, కన్స్ట్రక్టివ్గా ఉండాలి ఫస్టే, అన్నీ అందరి దాంట్లో మనం ఆశించకూడదని
Yeah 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 finally Prabhas గారు అంటే అందరికీ ఇష్టం, అందరికీ డార్లింగ్. మీకు ఎందుకు ఇష్టం, మీ కారణాలు చెప్పండి.
కదండి. మనం ఇప్పుడు ఈ హీరోలందరూ అంటే నేను కొత్తగా వచ్చినప్పుడు ఒక హీరోగా అంటే మనం ఇక సినిమాలు చూస్తున్నప్పుడు ఇండస్ట్రీకి రాకముందు వీళ్ళందరూ హీరోలే కదా, అద్భుతమైన సినిమాలు చేశారు కదండి, మనం చూసాం కదా, ఒక్కొక్కరిని ఒక్కొక్క స్టైల్లో చూసాం కదా. నాకు ఈయనలో ఇష్టం ఈ యాక్టింగ్ అదంతా అప్పటి వరకు ఓకే, కానీ ఇప్పుడు సెట్లో రోజు చూస్తున్నప్పుడు సినిమా మీద నాకు ఆయన సినిమా మీద చాలా అవగాహన ఉందని తెలిసిన తర్వాత నాకు చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయింది. He knows very well to the crafts and movie అన్నీ సెట్టింగ్ అనమాట. ఆయన కథ మాట్లాడుతుంటాడు, కథ వింటుంటాడు, ఎక్కువ ఎంజాయ్ చేస్తూ అంటే తెలుసుకుని తెలుసుకొని దాని గురించి డిస్కషన్. ఒక హీరో వచ్చి జస్ట్ అట్లా ఉండరు ఆయన. అది నాకు నచ్చింది, బాగా ఇచ్చింది, నాకు బాగా నచ్చేసాడు. అతను కథ గురించి అంత బాగా ఎంత ఇంటెన్షన్గా వింటుంటాడు. సీన్ బాగుంటే ఎగ్జైట్ అయిపోతుంటారు. ఫ్యాన్స్ ఎలా బిహేవ్ చేస్తారో ఆయన ఆయన బిహేవ్ చేస్తుంటాడు. నేను ఇందాక మారుతి గారితో అదే అంటా, ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో ఈయన ఎగ్జైట్మెంట్ సేమ్ ఉందండి. వీళ్ళిద్దరు సేమ్ ఒకలాగా ఉన్నారు. అంటే సీన్ బాగుందంటే ఈయన, సీన్ బాగా వచ్చిందంటే వాళ్ళు ఎలా ఎగ్జైట్మెంట్ అవుతారో వీళ్ళిద్దరూ అట్లా ఉంది అనిపించింది.
Thank you so much sir. Rajasaab మీ కెరియర్లో కూడా ఒక, మీ ఫిల్మోగ్రఫీలో కూడా ఒక మంచి మార్క్ క్రియేట్ చేసి నిలబడాలని
యా, ఫిల్మోగ్రఫీలో లేకపోయినా మనం ఇందులో జస్ట్ టెక్నీషియన్ ఇక్కడి నుంచి చాలా నేర్చుకోవడం, ఇక్కడ నుంచి ఇది అది అబ్జర్వేషన్ చేయడం కానీ ఇది ఒక ఆపర్చునిటీగా నా నా నాకు ఫర్దర్ వర్క్లకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
ఇంపాక్ట్ అయితే ఉంటుంది. Thank you so much అండి.
This is completely Maruti గారు, prabhas గారి cinema.
Thank you thank you.
Thank you.
Horror fantasy అనమాట. ఆ సినిమా పేరే the Raja Saab. ఎందుకంటున్నారంటే అదిగో సెట్స్ చూసారు కదా ఎంత గ్రాండియర్గా ఉన్నాయో. ఆల్మోస్ట్ ఎంత పెద్ద సెట్ ఏ సినిమాకి వేయలేదంట ఇండియాలో. హారర్ ఫిల్మ్స్లో ఏ సెట్స్కి వేయలేదంట, I mean ఏ ఫిల్మ్కి వేయలేదంట. లైక్ బాలీవుడ్లో చాలా సినిమాలు చూసాం మనం, పెద్ద పెద్ద స్టార్స్ లైక్ అమితాబ్ బచ్చన్ గారు యాక్ట్ చేసిన లాంటి సినిమాలు కూడా చూసాం. వాటికి కూడా ఇంత పెద్ద సెట్ అయితే వేయలేదన్నమాట. అందుకనే India's biggest horror fantasy film అని అంటున్నారు. సో అండ్ మీరు దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది, ఈ సినిమా ఇంపాక్ట్ అనేది తెలుసుకోవాలనుకుంటే ముందు ఇక్కడికి వెళ్ళాలన్నమాట. దాని గురించి చూద్దాం. చూస్తున్నారు కదా, సో నార్మల్లీ ఇవన్నీ కూడా భయపెడుతున్నాయి సెట్స్ అంతా కూడా, బట్ ఇప్పుడు మాత్రం బాగా భయపెట్టబోతుంది అనమాట. చూడండి ఒకసారి అటు చూడండి, ఇది మొత్తం ఒక I mean మనం చేతబడి చేసే ప్లేసులకు వచ్చినట్టు ఫీలింగ్ అవుతుంది. నిజంగా చేతబడులు ఉన్నాయేమో అనే భయం కూడా మొదలవుతుంది ఇలాంటి ప్రదేశాలు చూస్తుంటే. చాలా రియలిస్టిక్గా చేశారు. అండ్ మీరు చూస్తున్నారు కదా అక్కడ అదిగోండి ఆపోజిట్లో కూర్చున్న మహిళలు కూడా మనకి మాంత్రికురాల్లా కనిపిస్తున్నారు నార్మల్ <laughs> దాని ఇంపాక్ట్ వల్ల. అండ్ చూడండి అక్కడ మొత్తం ఒక గుడ్లు కూడా పెట్టారు, రియల్ గుడ్లు, అక్కడ నిమ్మకాయలు, కుంకుమ కలిపిన రైస్ అది అనమాట. అది నార్మల్గా రక్తం కలిపిన రైస్ లాగా మనకి సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. చూసారు కదా, నార్మల్ ఇక్కడ హీట్ అయితే చాలా దారుణంగా ఉంది. మేబీ మీరు ఆన్ స్క్రీన్ కాబట్టి మీరు దీన్ని అబ్జర్వ్ చేయలేరు, నేను కాబట్టి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒక పొట్టేలు తలకాయ అనమాట. బట్ రియల్ కాదు, ఇది విఎఫ్ఎక్స్. Because యానిమల్ని మనం హెరాస్ చేయకూడదు కాబట్టి, యానిమల్స్ని మనం బాధ పెట్టకూడదు కాబట్టి అక్కడ అన్ని మొత్తం సెట్సే ఉన్నాయి. అండ్ ఇంకా మనం చూద్దాం, ఇలా రండి ఒకసారి. యా యా ఇదిగో this one చూడండి, ఒక రియల్ చేతుల్లాగా, చేతులు ఎముకలు పుర్రెల్లాగా డిజైన్ చేశారు. ఇది ఇది ఇందాక మనం అక్కడ చూసిన పొట్టేలు కొమ్ము అనమాట, విరిగిపోయింది, ఇక్కడ ఉంది. మేబీ సినిమాలో అది భాగమేమో. సో ఇది కూడా చూడండి, తెలియకుండానే మనం నేను ఒక రియల్ చేతబడులు చేసే ఒక డార్క్ ప్లేస్ని మనం ఎక్స్పీరియన్స్ చేసినట్టుంది. ఏదో వార్తల్లో వస్తుంది కదా, లీక్ అయిందని అలా ఉందన్నమాట. చాలా బాగుంది సెట్స్ అయితే. సో మొత్తం ఒకసారి ఒక ఒక రౌండ్ వేయండి మొత్తం పైన అంతా. మీకు చిన్నప్పుడు అన్వేషిత అని ఒక సీరియల్ ఉంటుంది, అందులో రాక్షసి ఇదే ఫేస్తో ఉంటుంది అనమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఆ సెట్స్ మొత్తం అదే ఉంది. చిన్నప్పుడు నేను చాలా భయపడేవాడిని, నైంటీస్ కిడ్ని కాబట్టి. అండ్ పదండి ఇంకా నెక్స్ట్ ఈ హీట్ని అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇప్పుడు గ్రాండ్ ఇయర్ని ఇక్కడ నుంచి చూడాలి కాబట్టి ఆ గ్రాండ్ ఇయర్ని అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. Come on, by the way ఒకసారి ఈయనకి నమస్కారం పెట్టుకుందాం. మంచో చెడో పక్కన పెడితే కోపం వస్తుంది ఈయనకి. యా మేబీ సంజయ్ దత్ గారు ఆత్మరూపంలో ఉన్న విజువల్ అయి ఉండొచ్చు ఇది. సో నెక్స్ట్ మీకు ఒక రొమాంటిక్ ప్లేస్ చూపించబోతున్నాను. బట్ ఆ రొమాన్స్ మనుషులతో చేసినప్పుడు బాగానే ఉంటుంది, అంటే ఒక హీరో హీరోయిన్తో చేసినప్పుడు బాగానే ఉంటుంది. కాకపోతే అదే మనిషి దెయ్యం మనిషితో చేస్తే ఎలా ఉంటుంది, అది కూడా ఇక్కడ మనం చూడబోతున్నాం అనమాట. సో బేసికల్లీ ఇక్కడే మనం prabhas గారి డైలాగ్ ఒకటి విన్నాం కదా, రాత్రి తెలియకుండా మీద పడి కొంచెం కొరికేసినట్టున్నాను, ఏమనుకోకండి కరిచేసినట్టున్నాను అంటారు కదా, ఇదే ప్లేస్ అనమాట. బట్ తర్వాత థింగ్ ఏంటంటే మేబీ దెయ్యం రొమాన్స్ ఇక్కడ కనిపించబోతుంది. సంజయ్ దత్ గారు మనుషులను రొమాన్స్ చేస్తే ఎలా ఉంటుందో ఇక్కడ చూడబోతారు అనమాట. అంటే ఇది చూడండి ఒకసారి, వాహ్ వాహ్, ఇది ఒక పెద్ద లోకర్ అనమాట. మనకి సంజయ్ దత్ గారు చాలా ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వద్దు లోపల చూడొద్దు, ఆయనకి కోపం వస్తుంది. సంజయ్ దత్ గారు ఏమన్నారంటే, ఈ భవనం మొత్తం నా కా నా కాలేయం మీన్స్ నా శరీరం లాంటిది, ఇందులో ఉన్న ఆస్తి అంతా నాకు ప్రాణం అని చెప్పి, నా ఆస్తి ఇదంతా అని చెప్పి, ఆయన చనిపోయినా నేనే అనుభవించాలి ఈ ఆస్తిని అని అన్నారు. సో మనం ఎక్కువ విట్నెస్ చేయకూడదు. ఆయన చాలా పకడ్బందీగా డిజైన్ చేసుకున్నారు ఆ లాకర్ని. లోపల ఏమున్నాయో మనకు తెలియదు, ఓపెన్ చేస్తే మాత్రం ఆయన కోపం వస్తుంది, మళ్ళీ మన మీద కూడా పగబట్టే ఛాన్స్ ఉంది. అండ్ పెయింటింగ్స్ మీరు ఎక్కడ చూసినా ఈ పెయింటింగ్స్ అయితే చాలా గొప్ప గొప్పగా ఉన్నాయి. అంటే ఇంకో చూడండి, నల్లపిల్లి, మనకి నల్లపిల్లి అంటేనే నార్మల్గా భయం. ఆ నల్లపిల్లి పైన ఏదో ఒకటి ఏదో ఉంది సంథింగ్, ఒక గుండె గుండెలోంచి రక్తం పడుతున్నట్టు సంథింగ్ ఏదో ఉంది. ఇవన్నీ మనకి మేబీ డార్క్ డార్క్ డార్క్నెస్ గురించి, కొంచెం ఈ డార్క్ సైకాలజీ గురించి, లేదంటే కొంచెం ఇలాంటి దెయ్యాల సబ్జెక్టులు తెలుసుకున్న వాళ్ళకి బాగా తెలుస్తాయేమో. చూడండి ఇది కూడా భయంకరమైన పెయింటింగ్స్ అయితే మొత్తం భవనం మొత్తం ఉన్నాయి. ఇది మరి సంజయ్ దత్ గారు ఇష్టపడి వేయించుకున్నారు యాజ్ పర్ the Rajasaab కథ. అంటే ఇంకా లోపలికి వెళ్దాం. యా ఇక్కడైతే You will witness something. ఇదిగోండి, ఓ ఒక నిజంగా ఒక పిశాచి దిగులుగా ఒంటరిగా కూర్చుంటే ఎలా ఉంటుందన్నమాట. దానికి అప్పుడే ఒక కోరికలు వస్తూ ఉంటాయి, మనుషుల్ని ఎలా నాశనం చేయాలని. అంటే ఇది ఇది ఇంకా భయంకరంగా ఉంది. అంటే మనకి సమాజంలో కూడా ఇది బాగా సెట్ అవుతుంది. ఎలా అంటే వెయ్యి కళ్ళు మనల్ని చూస్తూనే ఉంటాయి. వెయ్యి కళ్ళు కూడా మంచి ఉద్దేశంతో చూడవు, అందుకే రెడ్ కలర్ వేశారు. మనల్ని సమాజం మొత్తం చూస్తూనే ఉంటుంది, ఎలా ఈడిని నాశనం చేద్దాం, ఎలా ఈడిని నెగిటివ్గా పోర్ట్రే చేద్దాం అని చెప్పి. అది సింబాలిక్గా కనిపిస్తుంది. బట్ ఇది ఒరిజినల్గా అయితే అదొక హారర్ కైండ్ ఆఫ్ థీమ్లో వేసిన పెయింటింగ్ అనమాట. అండ్ ఇది మొత్తం లైబ్రరీ చూడండి, ఒక అద్భుతమైన లైబ్రరీ. ఇలాంటి లైబ్రరీ కనుక మన ఇళ్ళల్లో ఉంటే మనం ప్రతి ఒక్కరూ ఒక షేక్స్పియరో ఒక బాబా సాహెబ్ అంబేద్కరో అయిపోతూ ఉంటాం. చాలా అద్భుతంగా ఉంది కదా. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఒక మెట్లు కనిపిస్తున్నాయి మీకు. ఆ మెట్ల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాలి. ఇది మీరు ఎప్పుడన్నా చూసినట్టు అనిపిస్తుందా? అనిపించాలి, ఎందుకంటే ఇది prabhas గారి సినిమాలోనే మీరు అబ్జర్వ్ చేశారు. ఆ సినిమా పేరు కూడా ఇప్పుడు నేను రివీల్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు ఇంకా మీకు ఇంకా తట్టలేదు కాబట్టి. ఆ సినిమా పేరే అనమాట. ఇంకా గుర్తురాలేదా? సో ఒక లవ్ స్టోరీ, prabhas గారు ఒక లవ్ స్టోరీలో రీసెంట్గా యాక్ట్ చేశారు. దాని పేరే రాధేశ్యామ్. వదిలే పైకి వెళ్తుంటే కొంచెం భయంగా ఉంది నాకు కూడా. రాధేశ్యామ్ సినిమాలో prabhas గారు ఫస్ట్ ఒక ప్రీల్యూడ్, ఒక టీజర్ వచ్చింది కాబట్టి గ్లిమ్స్, ఆ గ్లిమ్స్లో ఫస్ట్ రాధే prabhas గారు ఎలా దిగుతూ ఉంటారు, ఇదే ఆ సెట్ లాగా ఉందన్నమాట. మేబీ ఇదే సెట్టో లేదంటే దాని కైండ్ ఆఫ్ డిజైన్ ఇది కూడా ఉందో లేదు. అండ్ మోర్ ఓవర్ ఒకసారి సంజయ్ దత్ గారిని చూపించు. సో సంజయ్ దత్ గారిని ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఆయన ఎప్పుడో పురాతన కాలంలో జన్మించిన వ్యక్తి. ఆయన మనవల్లో ఒకడు prabhas గారు, as per the the Rajasaab కథ. బట్ పురాతన కాలంలో కూడా ఎంత స్వాగ్, ఎంత స్టైలిష్గా ఉన్నారు సంజయ్ దత్ గారు. ఇదనమాట మన మన I mean Gen Z కదా ఇప్పుడు అంతా. సో జెన్జీకి అనుగుణంగా ఉండేలా డిజైన్ చేశారనమాట ఇదంతా. మోర్ ఓవర్ ఇక్కడ ఒక తాళం ఉంది. మేబీ సినిమాలో ఇదేమన్నా కీ రోల్ అవ్వబోతుందా, I mean key, ఈ కీ ఏమన్నా కీ రోల్ ప్లే చేయబోతుందా చూద్దాం. మేబీ సినిమా చూసిన తర్వాత మనకి అది అర్థం అవుద్ది. ఇక ఇప్పుడు అస్సలైన గ్రాండ్ ఇయర్ మీకు చూపించబోతున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ సెట్ డిజైన్ చేసింది రాజీవన్ నంబియార్ అని ఒక మంచి ఆర్ట్ డైరెక్టర్. ఆయన కెరియర్లోనే ఇది పెద్ద ఒక పెద్ద సెట్స్ అని చెప్పి ఆయన కూడా చెప్తున్నారు. అండ్ ఒకప్పుడు మనకు ఇప్పుడు బౌన్సర్లు బ్లాక్ డ్రెస్లు వేసుకుని ఎలా ఉంటారు, ఒకప్పుడు ఇలా ఉండేవారు అనమాట. మన రాజుల కాలంలో రాజులకి సైనికులు ఈ కైండ్లో ఉండేవారు అనమాట. మేబీ ఎలా ఉంటారని లేదు కానీ కొత్తదనం చూపించారు. కల్కి సినిమాలో ఎలా చూపించారో prabhas గారి విషయంలో కొన్ని కొన్ని అప్డేటెడ్, ఇది కూడా అలా కొత్తగా చూపించారనమాట. అండ్ మీరు ఇది కూడా బాగా అబ్జర్వ్ చేశారు, ఈ ఫ్యాన్స్ తిరుగుతూ ఉంటాయి కదా, మీరు ఇది కూడా చూస్తుంటారు. యాక్చువల్లీ అక్కడ రెగ్యులేటర్ ఉంది, అది తిప్పుతుంటే ఈ ఫ్యాన్స్ తిరుగుతున్నాయి అనమాట. సో ఇది మనం సినిమాలో చూసాం. సో యాక్చువల్లీ ఎక్కువ తిరిగేస్తున్నాయి. సో ఇదనమాట. అండ్ పైకి ఒకసారి వెళ్దాం, ఆ స్టెప్స్ చూసారు కదా. సో అండ్ మోర్ ఓవర్ ఇదే prabhas ఫస్ట్ లుక్లో మనకి కనిపించారు కదా, ఫస్ట్ లుక్లో చాలా స్ట పాష్ పాష్గా ఒక స్టిల్ ఇచ్చారు కదా, ఇదే అనమాట అది. మేబీ నేను కూడా కూర్చుంటే సంజయ్ దత్ గారికి మనవడిని అవుతానేమో చూద్దాం. ఆయన కూడా నన్ను వెంటాడి మేబీ నాకు ఏమన్నా ఆశిస్తారేమో చూద్దాం. యా, నెక్స్ట్ సో ఇక మనం పైకి వెళ్దాం రాజభవనంలోకి. అదిగోండి రాజాది రాజా, సంజయ్ దత్ గారి పేరు నాకు తెలీదు, బట్ రాజాది రాజా మహారాజా చక్రవర్తి, చనిపోయిన తర్వాత కూడా ఆస్తిని అనుభవించాలనుకుంటున్న మన సంజయ్ దత్ గారు ఇక్కడే ఉన్నారు. మరి ఆయన చిహ్నం ఏంటో తెలియదు కానీ కింద లియో సినిమాలో లాగా ఒక ఒక గ్రద్ద ఉందన్నమాట. దీన్ని డేగా అంటారు, కొంతమంది గ్రద్ద అంటారు. బట్ ఇది చాలా ప్యూర్ ఐరన్, అసలు మొయ్యలేకపోతున్నాను. ఓ my God, maybe ఇది స్టిక్ చేస్తారేమో. నేను చాలా కష్టపడ్డాను దాన్ని లేపడానికి. ఎస్, ఇది కూడా చాలా బరువుగా ఉంది, బట్ గోల్డ్ కాదు, బ్రాంజ్. గోల్డ్ అయితే మనమే తీసుకెళ్ళిపోయే వాళ్ళం. ఎస్ చూడండి, ఇవన్నీ వింటేజ్లో ఒకప్పుడు మన ఓల్డ్ ఆర్కిటెక్చర్ ఉండేది కదా ఇదంతా. అండ్ ఓల్డ్ అప్పుడు థింగ్స్ ఇలా ఉండేవన్నమాట, దీపపు కుందీలు, because అప్పుడు ఎలక్ట్రిసిటీ లేదు. బట్ ఇందులో ఎలక్ట్రిసిటీ కూడా ఉందనుకోండి. ఏంటి సో ఇంకా మిగిలిన ప్యాలెస్ కూడా చూసేద్దాం. My God my God, అడుగడుగునా మర్రి చెట్టు. అంటే మర్రి చెట్టు యాక్చువల్లీ ఒకప్పుడు ఏంటంటే ఇలా ఇలా భవనాల మధ్యలో మర్రి చెట్లు ఉండేవి. అంటే అందరికీ కాదు, కొన్ని భవనాలు ఏంటంటే పాడుబడిన భవనాలు అంటారు. వాటికి ఏంటంటే మధ్య మధ్యలో చిన్న చిన్న రావి చెట్లు మర్రి చెట్లు మొలిచి పెద్దగా అయిపోయి ఇంకా ఇలా ఊడలు ఏలాడుతూ ఉంటాయి అన్నమాట భవనాల్లో. ఇది కూడా అలాగే ఒక పురాతనబడిన మర్రి చెట్టు. అండ్ ఇదిగోండి ఇందాక మనం చూసినట్టే ఒకటి ఉంది ఇక్కడ చూడండి, అది ఒక బావి అనమాట. అక్కడ చూడండి మళ్ళీ క్షుద్ర పూజలు చేయడానికి ఇంకొక ప్లేస్ ఉంది ఇక్కడ. అక్కడ నిజంగానే ఒక ఎముకలు ఉన్నాయి. అక్కడ ఎవరో ఒక వ్యక్తి కూర్చుని దాన్ని ఏదో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు, ఏ మంత్రాలు ఓం బగబుగే భగిని భాగోదరి అని ఏదో చదువుతున్నాడు. మేబీ అతనికి కూడా అతనికి కూడా ఏదైనా ఆ ప్రభావం వచ్చి రేపొద్దున్న అతని మీద కూడా ఏదైనా ఆత్మ, సంజయ్ దత్ గారి ఆత్మ లాంటిది ఏమైనా పడుతుందేమో చూద్దాం. అండ్ మోర్ ఓవర్ గోడల మీద చూడండి ఏదో ఒక ఒక లిపి రాసి ఉందన్నమాట. అది ఏంటి అసలు ఏ భాష అనేది మనకు తెలియదు. మేబీ సినిమా చూసిన తర్వాత, బట్ మన దగ్గర గూగుల్ కెమెరాల్లో గూగుల్ లెన్స్ ఉంది, దానిలోంచి మనం వెతకొచ్చు కావాలనుకుంటే, ట్రాన్స్లేటర్లో వెతకొచ్చు. బట్ నేను వెతికే అంత సాహసం చేయట్లేదు, ఎందుకంటే తర్వాత నన్ను ఆత్మ ఏదైనా వెంబడిస్తుందేమో అని భయం ఉంది. అండ్ నువ్వు నువ్వు చూశారు కదా, ఆ నూతిలో ఒక కొంతమంది వ్యక్తులను, I mean ముగ్గురు నలుగురు ముగ్గురు ఉన్నారు, ముగ్గురిని కలిపి కట్టేసి అందులో ముంచుతున్నారు. సో ఇది మేబీ పురాతన కాలంలో ఇలాంటి శిక్షలు ఉండేవేమో మేబీ ఆ టైంలో. అండ్ అక్కడ ఒక పంచి కట్టుకుని ఒక దేవుడిలా ఉన్నాడు. అతను మనిషా లేదంటే ఒక ఇలాంటి డార్క్ దానిలో మనకి నార్మల్గా ఒక మన డివోషనల్గా స్వామీజీలు బాబాలు ఎలా ఉంటారో ఒక డార్క్ దానిలో కూడా అలాంటి వ్యక్తి ఏమో అవ్వచ్చేమో అవ్వచ్చు, లేదంటే ఒక మనిషిని చంపేసి అక్కడ ఏమన్నా నిలబెట్టారేమో అని కూడా అనుకోవచ్చు. మొత్తం పుర్రెలతోనే డిజైన్ చేశారు. అండ్ మోర్ ఓవర్ మీకు ఫాంట్ అయితే మాత్రం మీకు ట్రాన్స్లేట్ చేసుకోవడానికి మీకు చూపించాం కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి ట్రాన్స్లేట్ చేయండి అందులో ఏముంది. సో మొత్తం ఇదంతా అనమాట. మనం ఇదంతా తిరిగితే మనం ఇదంతా తిరిగితే మనకు ఓపిక కూడా సరిపోదు కాబట్టి, I mean నాకు సరిపోదు కాబట్టి, ఆల్రెడీ నేను చాలా వీక్గా ఉన్నాను, ఇప్పటికే దెయ్యం పట్టుద్దేమో అని భయంతో ఉన్నాను, ఇంకా వీక్ అయిపోతే ఖచ్చితంగా దెయ్యం పట్టుద్ది, పట్టకపోయినా నేనే పట్టినట్టు ఫీల్ అవుతాను కాబట్టి ఇంక వెళ్ళిపోదాం.
అన్న మనం నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్ళిపోతే prabhas గారు అనగానే మన అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే, because ఆయన గురించి ప్రతి సెలబ్రిటీ చెప్పేది భోజనాలతో చంపేస్తారు, పెట్టి చంపేస్తారని చెప్పి. మనకి డార్లింగ్ సినిమాలో ఒక ఒక క్యారెక్టర్ ఉంటుంది, బాబు తిన్నావా అని చెప్పి. prabhas గారు ఒరిజినల్ క్యారెక్టర్ అదేనమ్మా అనమాట. బాబు తిన్నారా అని చెప్పి మధ్యాహ్నం క్యారేజీలు క్యారేజీలు ఇంటి నుంచి పంపిస్తూ ఉంటారు. భీమవరం ఫుడ్ అంతా ఇక్కడే ఉంటుంది. సో అందుకే ఎంత పెద్ద టేబుల్ అరేంజ్ చేశారనమాట. మేబీ నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు cinema shooting I mean cut చెప్పిన తర్వాత ఆ షూటింగ్ అంతా ఇక్కడే కూర్చుని ఒక పైన ఒక ఒక క్లాత్ వేసి దీన్ని డిస్టర్బ్ చేయకుండా అందరూ కూర్చుని నవ్వుతూ తిని తిని ఉంటారు. కొన్ని నాకు తెలిసి అట్లీస్ట్ షూట్ ఎండ్ అయిపోయిన తర్వాత అయినా దీని మీద తిని ఉంటారేమో అనిపిస్తుంది. చాలా బాగుంది కదా. ఒకప్పుడు రాజులు దాంట్లో ఎలా ఉండేదన్నమాట. మనకి మల్లీశ్వరి సినిమాలో చెప్తాడు కదా, అక్కడ నెయ్యి అక్కడ పప్పు ఉంటుంది, నెయ్యి తెచ్చుకోవాలంటే ఆ చివరికి వెళ్ళాలి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అటువైపు కూర్చుంటా అని వెంకటేష్ గారు కామెడీ చేస్తారు కదా, సేమ్ ఆ కైండ్ ఆఫ్ టేబుల్ ఉందన్నమాట. ఒక పెద్ద టేబుల్. మేబీ రాజుల కాలంలో ఒక పది మంది పదిహేను మంది ఇరవై మంది కలిసి తినేవారేమో ఇలాగ. ఇక మనం ఫుడ్ ఐటమ్స్ చూసాం, మరి ఫుడ్ ఎక్కడ తయారవుద్ది? కిచెన్లోనే కదా. సో అంత మంచి ఫుడ్ ఐటమ్స్ తయారు చేయడానికి కిచెన్ కూడా బాగుండాలి కాబట్టి ఇదిగోండి ఇదంతా కిచెన్ అనమాట. మన చిన్నప్పుడు మన అమ్మమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, అంటే మన అమ్మలు కూడా కొంతమంది బాగానే చేసేవారు అనుకోండి, ఈ జనరేషన్లో లేదు. చూడండి అన్నీ మంచి మంచి అప్పడాలు, ఎండుమిర్చి ఇలాంటివన్నీ, I mean అప్పడాలు, కొన్ని కొన్ని ఏంటంటే పిండి వంటలు ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. అండ్ చూడండి ఇలాంటి ఎస్పెషల్లీ ఇలాంటి చాప, ఇలాంటి ట్రంక్ పెట్టి ఇవన్నీ మనం ఇంకోండి ఇలాంటి అర్మార్ ఒకటి. సో ఇలాంటివన్నీ మనం మన ఖచ్చితంగా మన అమ్మమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం అబ్జర్వ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే లేదు. ఇంకా మధ్యలో మేబీ సెట్స్లో కూడా ఇది వస్తుందా ఏంటి అంటే రెండు మిక్స్ చేసి చేస్తారంటే తెలియదు, కానీ ఇక్కడ మైక్రోవేవ్ ఒకటి ఉంది. మైక్రోవేవ్ ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. అండ్ పాతప్పుడు ఒకప్పుడు స్విచ్చెస్ మీకు ఐడియా ఉంది కదా, ఇది బెల్ లాంటి స్విచ్, ఇదేమో పైకి కిందకి టక్ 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 అంటారు కదా అది. యా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా సో ఇవన్నీ అనమాట. లోపల ఏమున్నాయి చూద్దాం. అసలు ఖాళీ అయినా అన్నీ అన్నీ ఖాళీయే. మరి షూట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఏం చేస్తారనేది నాకు ఒక డౌట్ ఉంది. బట్ మధ్యలో వాడినట్టున్నారండి, నెయ్యి ఉంది ఇక్కడ, నెయ్యి ఉంది, కారం ఉంది, పంచదార ఉంది, పర్వాలేదు. కొంచెం రియలిస్టిక్గా కనిపించడానికి కొన్ని కొన్ని మన కిరాణా సామాన్లు కూడా ఇక్కడ అయితే ఉంచారు. ఏంటి నాకు తెలియక అడుగుతున్నాను, సంజయ్ దత్ గారు అక్కడ కూర్చుని, prabhas గారు అక్కడ కూర్చున్నారు, మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి ఉంది. అంటే ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ కూర్చుంటూ ఉంటారేంటి? ఆయన కూర్చోవడానికి ఇలాంటి పెద్ద పెద్ద సింహాసనాలు వేస్తూ ఉంటారేంటి? సర్లేండి పదండి వెళ్దాం. ఇక ఫైనల్లీ ఇంకొక ప్లేస్ చూపిస్తున్నాను. మొత్తం విజువల్స్ మేము నేను మీకు చూపించలేను కాబట్టి మేమైతే విజువల్స్ అన్నీ మీకు ప్లే చేస్తూ ఉన్నాం, ప్రతిదీ చూడండి. బట్ దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది ఇప్పుడైతే మనకి ఈ స్పీకర్లు, హోమ్ థియేటర్లు ఇవన్నీ ఎడిచినాయి, కానీ ఒకప్పుడు ఇంక ఇవే టెన్ టెన్ టిడిన్ టెన్ టిడిన్ టెన్ టిడిన్ టెన్ టిడిన్ టెన్ అంటే నాకు పొరపాటున prabhas గారి బదులు వెంకటేష్ గారు గుర్తొచ్చేసారు. నువ్వు నాకు నచ్చావు సినిమాలో వాయిస్తారు కదా, నాకు ఆ కైండ్ గుర్తొచ్చింది అనమాట. గుర్తొచ్చి ఇది జరుగుతుంది. సో పియానో కూడా I mean ఒక డెవిల్ డీమానిక్ స్టైల్లో చేశారు. ఒక I mean maybe ఇది మనం ముట్టుకోకూడదేమో, ఇది prabhas గారు పియానో కాదు, సంజయ్ దత్ గారి పియానో. ఆయన మేబీ ఎందుకు డిజైన్ చేసుకున్నారో నాకు అర్థం కాలేదు, కానీ భయపెడుతూనే డిజైన్ చేశారు. దీనిలోంచి ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు ఏదో ఒక మంచి మ్యూజిక్ సంజయ్ దత్ గారు ప్లే చేయడం మనం వినడం జరుగుతుంది అనమాట. అంటే తమన్ గారు ఇస్తారు ఆ బీజిఎం, అద్భుతమైన బీజిఎం ఇవ్వబోతున్నారు, భయపెట్టే బీజిఎం. అద్భుతమైందంటే మళ్ళీ వేరేది అనుకోవచ్చు. అండ్ అమ్మా ఎంత నెగిటివ్ ఎంత డార్క్ సెట్స్లో కొంచెం ఒక ఏంజల్లా కనిపించింది. Thank you so much. కొంచెం నీ వెలుగు చూసిన తర్వాత కొంచెం నాకు భయం పోయింది అనమాట, భయం తగ్గింది, కొంచెం పాజిటివిటీ వచ్చింది. Thank you so much. But angel చేతిలో వెలుగుంది, మేబీ ల్యాంప్. అంటే prabhas గారికి సెట్స్లో I mean ఈ కథ రాజాసాబ్ కథలో prabhas గారికి సపోర్ట్ చేయడానికి కొన్ని కొన్ని పాజిటివ్ పవర్స్ కూడా ఉన్నాయన్నమాట. I mean negative ఆరాలే కాదు, కొన్ని పాజిటివ్ ఆరాలు కూడా, అలాంటి ఏంజల్ ఆరాలు కూడా ఉండబోతున్నాయని అర్థమవుతుంది. సో ఓవరాల్గా చూడండి, ఒక్క రౌండ్ వేయండి. అమ్మా రెండు కళ్ళు చాలా అన్నారు, చుట్టూ ఒక పది కళ్ళు ఉన్నా కూడా సెట్స్లో ఏదో ఒక భాగం మన కంటికి అందకుండా మిగిలిపోయేలా ఉందన్నమాట. ఇది ఇది సిచ్యువేషన్. సో అందుకే అన్నారు biggest horror fantasy ever in Indian history, in Indian film history అని చెప్పి. The Raja Saab Maruti గారి కెరియర్లో ఖచ్చితంగా ఒక సూపర్ చిత్రంగా మిగిలి మిగిలిపోబోతుంది. అండ్ prabhas గారి టైమింగ్ని, కామెడీ టైమింగ్ని మళ్ళీ మనం చూడబోతున్నాం. దాంతోపాటు ఒక కొత్త సరికొత్త క్యారెక్టర్, I mean Prabhas గారి ఒక డిమోనిక్ క్యారెక్టర్ మనం చూసాం కదా, ఆయన నాకు తెలిసి దాన్ని ఏమంటారు మాంత్రికుడో సంథింగ్ ఏదో. సో ఆయనకి సంజయ్ దత్ గారికి ఒక తగ్ ఆఫ్ వార్ మనం చూడబోతున్నాం. సో అప్పుడు చూసినప్పుడు దీని గురించి ఇంకా గొప్పగా రివ్యూలు చెప్పుకుందాం. That's all for now. This is Darshan from iDream Media. Thank you so much for watching.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.